Hi friends, welcome to Moksha homes. మా అమ్మ చెన్నై నుంచి తెప్పించింది పాదాలు. చూడండి ఫ్రెండ్స్, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంత ముచ్చటగా ఉన్నాయి కదా. ఇదిగోండి ఫ్రెండ్స్, దీన్ని డెకరేషన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, వీటికి గజ్జలు మెట్లు వేసి చూపిస్తాను. ఇదిగోండి, ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, దీన్ని డెకరేట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, దానికి కావాల్సింది ఈ చైన్. ఫ్యాన్సీ స్టోర్లో అడిగితే దొరుకుతాయి, మీరు కానీ చేసుకోండి ఇలాంటిది. గమ్ముగానే అవసరము దీనికి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా ముద్దుగా ఉన్నాయి కదా పాదాలు. ఇదిగోండి ఫ్రెండ్స్, చేశాను చూసారా గజ్జల్ని. ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతాయి అడిగితే. మెట్లు వేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మెట్లు వేసాను చూడండి. గజ్జలు వేసాను, మెట్లు వేసాను. ఇప్పుడు మళ్ళీ పారాణి పెట్టాలి. ముందేం నాకు నచ్చలేదు అమ్మవారి పాదాలు. ఇవి వేసాక బాగా కళ వచ్చింది కదా పాదాలకి, నాకైతే బాగా నచ్చాయి. పారాణి వేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, పారాణి వేసాము. చాలా బాగున్నాయి కదా, ముందు కన్నా కూడా చక్కగా ఉన్నాయి చూడ్డానికి. మెట్లు వేసాము, గజ్జలు వేసాము, పూజ చేసి చూపిస్తాము. ఇదిగోండి, తయారు చేసేసాం ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.